కందిపప్పు చారు తయారీ విధానం. ముందుగా కుక్కర్లో కందిపప్పు వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని ఉల్లిపాయ ముక్కలు, టమాటీ ముక్కలు, పచ్చిమిరపకాయ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టి 2 విజిల్లు వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. పప్పు బాగా ఉడికిన తర్వాత బాగా మెదుపుకోవాలి. ఇప్పుడు సరిపడినన్ని వాటర్ పోసుకొని బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు అందులో కొంచెం చింతపండు రసాన్ని వేసుకోవాలి. ఇప్పుడు సరిపడినంత ఉప్పు, కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. పప్పుచారు బాగా మరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు పక్కన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ, కరివేపాకు, పోపు దినుసులు వేసుకొని బాగా వేయించాలి. ఇప్పుడు తాలింపు పెట్టుకున్న పోపుని పప్పుచారులో వేసుకోవాలి. అంతే, పప్పుచారు రెడీ.